Hi, welcome to TS News. SRHకి అతి కీలకమైనటువంటి మ్యాచ్ రేపు హోమ్ గ్రౌండ్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో ఆడబోతోంది గుజరాత్ టైటాన్స్ తోటి. మ్యాచ్ నెంబర్ 66. SRH ఇప్పటికే 14 పాయింట్స్ తోటి ఉంటే గుజరాత్ టైటాన్స్ తన లాస్ట్ మ్యాచ్ కేకేఆర్తో జరగాల్సినటువంటి మ్యాచ్ వాష్డ్ అవుట్ అయిపోవడంతో ప్లే ఆఫ్ రేస్ నుంచి తప్పుకుంది. ఫస్ట్ 2 ఎడిషన్స్ ఫైనల్స్కి వచ్చినటువంటి టీం గుజరాత్ టైటాన్స్ తన ఎంట్రీ ఇచ్చినటువంటి ఫస్ట్ ఎడిషన్లోనే విన్నర్గా నిలబడింది. Even last year second edition Chennai చేతిలో ఓడిపోయి రన్నరప్గా నిలబడింది. సో అటువంటి GT ఈసారి మాత్రం ప్లే ఆఫ్కి చేరుకోకుండానే ఇంటి ముఖం పడుతోంది. రేపు ఫార్మాలిటీ ప్రకారం హైదరాబాద్ తోటి తలబడబోతోంది. బట్ గెలిచి ఖచ్చితంగానే 11 పాయింట్లని 13 పాయింట్లు చేసుకోవాలి అని చెప్పేసి అని ఆశిస్తూ ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్ వాళ్ళది వాషౌట్ అయిపోతే అంతకుముందు చెన్నై మీద ఏకంగా రికార్డు విజయాన్ని నమోదు చేసుకుంది. Both openers Sai Sudharsan and Shubman Gill చిరో century చేశారు. ఫస్ట్ వికెట్కి ఏకంగా 210 రన్స్ నమోదు చేశారు. ఈవెన్ చివరిలో డేవిడ్ మిల్లర్ కూడా useful contribution 16 off 10 balls. So ఓవరాల్గా 231 రన్స్, అది కూడా చెన్నై బౌలర్లని ఎదుర్కొంటూ చెన్నైలో సాధించినటువంటిది. At the end of course CSK 196 రన్స్కే ఆగిపోయింది. దాంతో 35 runs, a super victory. So అదే ఊపులో కలకత్తాని కూడా గెలిచి ప్లే ఆఫ్ అవకాశాలు మెరుగుపరచుకోవాలి అనుకుంటే అనూహ్యంగా వాన అడ్డం పడింది. మరొకవైపు SRH హోమ్ గ్రౌండ్లో ఈ సీజన్లో ఆడినటువంటి 5 మ్యాచ్ల్లోనూ 4 విజయాల్ని నమోదు చేసుకొని ఒక్క బెంగళూరుతో జరిగిన మ్యాచ్లోనే ఓడిపోయారు. మిగిలినటువంటివి అద్భుతమైనటువంటి విజయాలు. పర్టికులర్గా రాజస్థాన్ రాయల్స్తో జరిగినటువంటి మ్యాచ్లో లాస్ట్ బాల్ థ్రిల్లర్ 1 రన్ తోటి విజయాన్ని నమోదు చేసుకుంది. ఆ తర్వాత ఆఫ్ కోర్స్ ముంబైకి వెళ్ళి అక్కడ ముంబై చేతిలో ఓడిపోయినా కూడా తిరిగి హోమ్ గ్రౌండ్ మ్యాచ్ లక్నో అయితే తల ఎత్తుకోలేకుండా చేసింది. 167 టార్గెట్ని ఏకంగా 9.4 ఓవర్స్లోనే ఛేదించి రికార్డ్ విన్ నమోదు చేసుకుంది, 10 వికెట్స్ విక్టరీ. సో ఆ రకంగా మంచి ఊపు మీద ఉన్నటువంటి SRH play off almost confirm. కానీ అటు సిఎస్కే కావచ్చు, లేకపోతే ఊపు మీద ఉన్నటువంటి ఆర్సీబీ ఇంకొక మ్యాచ్ ఆడాలి. అది కనుక గెలిచేట్లయితే చెన్నై తోటి వాళ్ళు 14 పాయింట్స్ అవుతారు. మరొక వైపు అటు ఢిల్లీ లైన్లో ఉంది. Even for that matter a blinkering chances అయినా కూడా లక్నో కూడా పోటీలోనే ఉంది. సో అందుకని ఖచ్చితంగా మ్యాచ్ని గెలిచి 16 పాయింట్లు సాధించి ఇంకొక మ్యాచ్ ఉండగానే ప్లే ఆఫ్ బెర్త్ కన్ఫర్మ్ చేసుకోవాలి అని చెప్పేసి అని SRH ఆలోచిస్తూ ఉంటుంది.
రెండు టీములకి చాలా చక్కటి పోలికలు ఉన్నాయి. రెండు టీముల్లోనూ ఓపెనర్స్ అద్భుతమైనటువంటి ఫామ్లో ఉన్నారు, వీరవిహారం చేస్తూ ఉన్నారు. పర్టికులర్గా చెన్నైలో సాధించినటువంటి విజయం గుజరాత్ టైటాన్స్కి ఒక పెద్ద బలమే అని చెప్పేసి అనుకోవచ్చు. మరొకవైపు ఎస్ఆర్హెచ్కి సంబంధించి Abhishek Sharma and Travis Head ఇద్దరు కూడా చాలా దూకుడుగా ఆడుతూ ఉన్నారు. లక్నోతో జరిగిన మ్యాచ్లో 89 రన్స్ చేసినటువంటి Travis Head player of the match. అటు మార్క్రమ్ పూర్ ఫామ్ తోటి ఉన్నాడు, అందుకనే అతనికి 11లో చోటు కూడా లభించట్లేదు. బట్ ఆ తర్వాత నితీష్ కుమార్ తెలుగు కుర్రాడు, ఏ న్యూ ఫైండ్, అద్భుతంగా ఆడుతూ ఉన్నాడు. Even for that matter Klaasen, Shahbaz Ahmed, Abdul Samad, even don't discount Pat Cummins. Pat కమిన్స్కి KKR తోటి ఆడుతున్న సందర్భంలో 15 బాల్స్లోనే 50 రన్స్ చేసినటువంటి రికార్డు కూడా ఉంది ప్యాట్ కమిన్స్కి. సో అందుకని మన బ్యాటింగ్ లైనప్ చాలా బాగుంది. అలాగనే బౌలర్లు కూడా పర్టికులర్గా భువనేశ్వర్ కుమార్ ఫామ్లోకి రావటం చాలా చాలా ప్లస్ పాయింట్ ఎస్ఆర్హెచ్కి. ఫస్ట్ హాఫ్ గమనించినట్లయితే చాలా తేలిపోయాడు, వెరీ ఎక్స్పెన్సివ్ బౌలర్గా కూడా ఉన్నాడు అప్పట్లో. బట్ ఆ తర్వాత the way he bounce back SRH విజయాల్లో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాడు. అలాగనే ప్యాట్ కమిన్స్ క్యాప్టెన్సీ కొత్త బలాన్ని ఇచ్చింది ఎస్ఆర్హెచ్కి. Even Markande is good. అవసరమైతే కనుక Abhishek Sharma can bowl. Even Natarajan తోటి లెఫ్ట్ ఆర్మ్ పేసర్, అలాగే yorkers specialist. Even Jaydev Unadkat left arm pacer. So అటు పేస్ బౌలింగ్లో కూడా మంచి వేరియేషన్స్ ఉన్నాయి. నటరాజన్ అటు ఇంపాక్ట్ సబ్స్టిట్యూట్గా వస్తూ ఉన్నాడు. srh చాలా తెలివిగా ముగ్గురు ఫారెన్ ప్లేయర్స్ తోటి ఆడుతూ ట్రావిస్ హెడ్ని ఇంపాక్ట్ ప్లేయర్గా వాడుకోగలుగుతోంది. అంటే మొట్టమొదట 8 మంది Indian players including that Natarajan. So ఒక క్లవర్ మూవ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అది కూడా ఒక కారణం srh సక్సెస్కి ఈ సీజన్లో, ఆ రకమైనటువంటి స్ట్రాటజీ. మరొకవైపు గుజరాత్ కూడా చక్కటి ఫామ్లోనే ఉంది. Sai Sudharsan, Shubman Gill, David Miller, even Rahul Tewatia, Rashid Khan. Rashid Khan మొదట్లో ఎస్ఆర్హెచ్ ఆడాడు, ఆ తర్వాత srh టీం అతన్ని వదిలిపెట్టింది. అందుకనే ఆ కసి అనేటువంటిది ఈవెన్ లాస్ట్ ఇయర్ కూడా చూసాం మనం. గుజరాత్ టైటాన్స్ ఆడుతున్న సందర్భంలో ఎస్ఆర్హెచ్తో మ్యాచ్తో హార్దిక్ పాండ్యా ఆడలేదు. క్యాప్టెన్సీ చేసినటువంటి రషీద్ ఖాన్ ఏకంగా జట్టుని విజయం వైపు నడిపించాడు. సో అందుకని మరొకసారి ఆ రకమైనటువంటి కసి రషీద్ ఖాన్లో చూడొచ్చు రేపు, బోత్ బౌలింగ్ అండ్ బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో. Even Mohit Sharma is there. సరే, ఉమేష్ యాదవ్ ఎక్స్పీరియన్స్డ్, ఇది కొద్దిగా ఎక్స్పెన్సివ్ అయినా కూడా మొదట్లోనే వికెట్లని తీయటం అనేటువంటిది ఉమేష్ ద్వారా గుజరాత్కి లభిస్తున్నటువంటి యాడెడ్ అడ్వాంటేజ్. సో ఓవరాల్గా బోత్ బ్యాటింగ్ అండ్ బౌలింగ్ డిపార్ట్మెంట్లు రెండు కూడా రెండు టీములకి చాలా బలంగానే ఉన్నాయి. పర్టికులర్గా ఓపెనింగ్ స్టాండ్ అనేటువంటిది రెండు టీములకి యాడెడ్ అడ్వాంటేజ్. సో ఇలాంటి పవర్ హిట్టింగ్ ఉన్నటువంటి రెండు టీములు ఆడుతున్నటువంటి మ్యాచ్. అందులోనూ ఉప్పల్ వికెట్ ఎక్కువగా బ్యాట్స్మెన్కే హెల్ప్ చేస్తూ ఉంటుంది, బ్యాటింగ్ ఫ్రెండ్లీ. ఇప్పటికే మనం ముంబైతో జరిగినటువంటి మ్యాచ్లో 277 రన్స్ srh చేయటం చూసాం మనం. ఈవెన్ రాజస్థాన్ రాయల్స్ 200 దాకా వచ్చింది, మనం 201 సాధిస్తే. సో అందుకని మరొకసారి హై స్కోరింగ్ మ్యాచ్నే ఎక్స్పెక్ట్ చేయొచ్చు రేపు అభిమానులు. హోమ్ గ్రౌండ్, రీసెంట్ ఫామ్, అలాగనే ఖచ్చితంగా గెలవాలి కాబట్టి ఇంకో మ్యాచ్ ఉండగానే విజయాన్ని సాధిస్తాము అనేటువంటి ఆలోచన, ఇవన్నీ SRHకి బలంగా ఉంటే ప్లే ఫర్ the pride, ఖచ్చితంగానే విజయంతో సీజన్ని ముగించాలి అని చెప్పేసి అని గుజరాత్ భావిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి బలాబలాల్ని కనుక చూసుకున్నట్లయితే, ఎందుకంటే ఒకవేళ శుభ్మన్ గిల్ ఆర్ సాయి సుదర్శన్ ఇద్దరిలో ఎవరొకటైనా కూడా వాళ్ళ మిడిల్ ఆర్డర్ డొల్లతనం అనేటువంటిది బయటపడుతూ ఉంది. పర్టికులర్గా ఓపెనింగ్లో ఇదే జోడీ తప్ప ఇంకొకళ్ళని మార్చే అవకాశం కూడా లేదు వాళ్ళకి. ఎందుకంటే అటు వృద్ధిమాన్ సహా కంప్లీట్ ఫెయిల్ అవుతూ ఉన్నాడు. సరే, రేపు లాస్ట్ మ్యాచ్ కాబట్టి ఒకవేళ ఏమైనా కేన్ విలియమ్సన్ని ఆడిస్తారేమో. విలియమ్సన్ ఉంటే నిజంగానే మిడిల్ ఆర్డర్ బలోపేతం అవుతూ ఉంటుంది. ఓవరాల్గా SRHకే రేపటి మ్యాచ్లో ఎడ్జ్ ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. So SRH will be the favourite for tomorrow's match. Thank you. Thanks for watching TS News.